అండి. ఫస్ట్ అయితే నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి, గాయత్రి ఛానల్స్. ఇవైతే ఇవాళ అక్క వాళ్ళ ఇంట్లో గోరింటాకు వేస్తున్నాము. ఈ గోరింటాకు ఇప్పుడు అక్క అంటే కొత్తగా చేస్తుందంట. అక్క ఏమేంటో వీడియో తీసుకుంది కానీ అది అంటుంటే వచ్చాము. ఇప్పుడు అక్క ఏమేమి వేస్తుందో చూద్దాము.
ఇవాళ వేసేట
అయితే మిక్సీలో మజ్జిగ, లవంగాలు అవన్నీ వేసేసి పెట్టేసింది. ఇంకైతే మిక్సీ గోరింటాకు పెట్టేసింది. ఇప్పుడు మిక్సీకి వేసేసిన తర్వాత పొట్టోడు చూడండి అట్ట ఎగురుతున్నాడు అసలుకి. అసలు వాడు చూడు, ఎవరైనా చింతపండు ఇవన్నీ వేస్తారు కదా మజ్జిగ. ఇప్పుడు మళ్ళీ అయితే వక్క వేసుకుంటాము. ఈ అక్క అయితే యాలకులు కాదు కాదు లవంగాలు వేస్తుంది. లవంగాలు అంటే ఫస్ట్ టైం నేను లవంగాలు వేయటం చూడటం. ఇప్పుడైతే ఇంకా చింతపండు వేసేసి తిప్పేస్తుంది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇప్పుడు మా బుడ్డోడు హాయ్ చెప్పమంటే చూడండి ఎట్ట దాక్కుంటున్నాడు అసలుకి, ఎలా పరిగెత్తు. అయిపోయింది గోరింటాకు.
గిన్నెలు వేసేటప్పుడు
అక్క మొత్తము చేసేసింది. ఇంకో రౌండ్ వేస్తుంది. అమ్ములు హాయ్, అమ్ములు హాయ్ చెప్పు అందరికి.
హాయ్. నేను తాకుతున్నది.
అయిపోయిందా? అయితే ఇప్పుడు గిన్నెకి వేస్తుంది. ఇప్పుడు మొత్తం పెట్టుకోవాలి కూర్చొని అందరూ. ఇప్పుడైతే అయిపోయిందండి. ఇంక ఇది ఇంకా స్టార్ట్ చేసి పెట్టేసుకోవటమే అందరూ. పెట్టేది కూడా మీకు చూపిస్తాను అక్క డిజైన్స్. సరే గ్రైండర్, పిండి, మిక్సీ అన్నీ మరి ఇంట్లో అన్ని చకచక పనులన్నీ మొత్తం చేసేసి పెట్టేసుకుంటుంది. అయితే అండి నాకు అడ్డు రావటమే, ప్రతి ఒక్క వీడియోకి అడ్డు రావటమే, ప్రతి ఒక్క చూడండి అసలు ఎట్లా బెదిరిస్తుందో. ఇదైతే అక్క వాళ్ళ ఇల్లు, అటు సైడ్ పక్కదే కనిపించేది మా ఇల్లు. అది ఇది సేమ్ పక్క పక్క అయితే గోడ ఒక్కటే అడ్డ, గోడ తీసేస్తే వచ్చేటివి పక్క పక్క ఇబ్బంది లేదు. అక్క మీ అందరికైతే ఒక క్వశ్చను, దానికి సమాధానం చెప్పండి. అయితే ఫస్ట్ ఏంటంటే లావటోడికి సన్నటోడు, సన్నటోడికి వంకరోడు, వంకరోడికి సచ్చినోడు, సచ్చినోడికి బతికినోడు. ఏంటిది ఆన్సరు? ఎవరైనా చెప్పొచ్చు, ఏం తెలీదు ఎవరికి, చెప్పొచ్చు కదా. తేగా కాదు అంటే అది తింటాం కూడా, నువ్వు ఎక్కువ తింటావు, అది నువ్వే ఎక్కువ తింటావు అక్క, నీ ఫేవరెట్స్ కూడా.
నాని నన్ను తీస్తే తంతాను.
అక్క చేప అక్క,
మెనగా వచ్చేది.
అర్థమైందా? చేప దాని మీనింగ్. హాయ్ అని ఇడైతే వీడి మాటలు భలే ఉంటాయి. కత్త కొంచెం మాట్లాడరా. వీడు డైలీ వచ్చి అదేదో అంట చూడండి. గోరింటాకు అక్కో గోరింటాకు ఎంత బాగా పండితే అంత ఎర్రటి మొగుడు వస్తాడండి. అలా నాకు వచ్చాడులేండి, ఎందుకులేండి మళ్ళీ
డైలాగ్ కూడా తెలియదు ఫోన్.
నాకు.